దేవుడు మా దేవుడు మమ్మును ఆశీర్వదించును. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం, గట్టి కొట్టాలి, హల్లెలూయా. ఏమని రాశాడు ఇక్కడ? ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక అప్పుడు అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మొదట ఏంటండి, నువ్వు వింటే, దేవుడి మాట వింటే. ఇప్పుడు ఏంటండి, ఎప్పుడు స్తుతించినప్పుడు భూమి దాని పంటను దాని ఫలమును ఇస్తుంది. దేవా మా దేవుడు మమ్మను. ఎంతమంది ఈరోజు స్తుతించారు? ఈరోజు ఎంతమంది దేవునికి స్తోత్రాలు చెప్పారు? ఒకసారి చేతులు చూపించండి. వచ్చిన తర్వాత ఎంతమంది దేవునికి స్తోత్రాలు చెప్పారు? నోరు తెరిచి చేతులు ఎత్తిన వాళ్ళందరూ దీవించబడుదురుగాక, ఆమేన్. చేతులు ఎత్తిన వాళ్ళందరూ కూడా ఆశీర్వదించబడుదురుగాక. ఆశీర్వాదం అంటే తెలుసా? ఆశీర్వాదం అంటే ఏంటి? ఆశీర్వాదం అంటే అది పాపం కాదండి. కొంతమంది అంటారు ఆశీర్వాదం ఆశీర్వాదం అని చెప్తుంటారు. ఏంటండి ఆయన ఆ సేవకుడు ఆశీర్వాదం ఆశీర్వాదం అంటాడండి అంటారు. దేవుని బిడ్డ, ఆశీర్వాదం అంటే ఏంటి తెలుసా? ఇంక్రీజ్. ఏంటండి ఇంగ్లీష్లో ఇంక్రీజ్ అంటే ఏంటండి? పెరగడం. దేవుని స్తోత్రం. ఎవరు కోరుకోరు చెప్పండి పెరగాలని? పిల్లవాడు కూడా ఏమనుకుంటాడు? నేను వచ్చే సంవత్సరం పెరగాలంటాడు. దేవుని స్తోత్రం. ఎత్తు పెరగాలంటాడు. ఉద్యోగం చేసే వాళ్ళు ఏమంటారు? వచ్చే సంవత్సరం నా ఉద్యోగంలో జీతం పెరగాలంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరు పెరగాలనుకోరండి? ఈరోజు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉండాలని ఎవరైనా కోరుకుంటాడా? ఈరోజు గుడిసెలో ఉంటే వచ్చే సంవత్సరం రేకులు వేసుకోవాలి అనుకుంటాడా? అనుకోడా? దేవునికి స్తోత్రం. దాన్ని ఆశీర్వాదం అన్నాడు. దానికి దేవుడు తన చేతిని చాపి నిన్ను దీవిస్తాడంట. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. ఎప్పుడు దీవిస్తా అన్నాడు? స్తుతిస్తే. హల్లెలూయా. ఏం చేస్తే? స్తుతులు చెల్లిస్తే. నువ్వు ఎప్పుడైతే దేవుడికి అలాగా ఉంట ఇంక్రీజ్ చేస్తాడు దేవుడు. ఇంక్రీజ్ చేసిన తర్వాత చూస్తాడు, ఏం చేస్తాడా? ఇంక్రీజ్ చేసా కదా. కొంతమంది ఏం చేస్తారు? ఇంక్రీజ్ చేసిన తర్వాత వచ్చే సంవత్సరానికి కూడా బియ్యం ఉండాలా, 3 సంవత్సరాలకి బియ్యం ఉండాలా అంటాడంట ఆ ధనవంతుడు. ఏమనంటాడా? నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము. దేవుని స్తుతించద్దంట, దేవుని మాట వినద్దంట, దేవుడి మందిరానికి వెళ్ళొద్దంట. ఏమంటున్నాడు? నా ప్రాణమా తినుము. కీర్తనల గ్రంథంలో ఏమంటాడు? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని. ఇలా అనాల్సినటువంటి వ్యక్తి డబ్బు రాగానే, కొంచెం ఇంట్లో సమృద్ధి రాగానే ప్రాణంతో ఏం చెప్పుకుంటున్నాడమ్మా? తినుము, తాగుము, సుఖించు. కొంతమంది తల్లిదండ్రులు అంతేనండి, పిల్లల్ని చెడగొడతారు. ఏమంటారు తెలుసు పిల్లల్ని? రే నీకేమిరా, వాడి పక్కన కూర్చుంటావేంది? వాడు ఎవరు కొడుకోడు? ఆ కార్పెంటర్ కొడుకు, లేకపోతే ఆ మేస్త్రి కొడుకు, వాడి పక్కన కూర్చోగాకో. నువ్వు ఎవరి పక్కన కూర్చో? ఇంజనీర్ల పక్కన కూర్చో, డాక్టర్ల పక్కన కూర్చో, నువ్వు గ్రేట్గా ఉండు. చెడగొట్టేశారు పిల్లల్ని.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, స్తుతించు దేవుణ్ణి. దేవా, నాకు ఈ స్థితి ఇచ్చావు ప్రభా, నీకు వందనాలయ్యా. నేను ఏ స్థితిలో ఉన్నా నిన్ను మాత్రం స్తుతిస్తానయ్యా. చప్పట్లు కొట్టండి, గట్టిగా గట్టి కొట్టాలి. హల్లెలూయా. ఎటువంటి జీవితము దేవుడు కోరుతున్నాడు. నీ స్థితి బాగాలేనప్పుడు నువ్వు ఎటువంటి వ్యక్తిగా ఉండాలని నువ్వు అనుకున్నావు. నీకు స్థితి కొంచెం మారిన తర్వాత, నీ స్థితిని కొంచెం దేవుడు ఆశీర్వదించిన తర్వాత నువ్వు ఎలా అసహించుకుంటున్నావు? నీ మనసులో ఎన్ని రకాల విషాలు వచ్చినాయి, పాయిజన్లు వచ్చినాయి, నీ మనసు అంతా పాడైపోయింది, మనుషులను దూరం పెట్టేసుకుంటున్నావు, వాళ్ళొద్దు వీళ్ళొద్దు అంటున్నావు, ఆఖరికి కులాలని చెప్పి పెట్టుకున్నావు. నా కులం వేరు వాళ్ళ కులం వేరు అన్నావు, వాళ్ళ డబ్బు వేరు నా డబ్బు వేరు అన్నావు, వాళ్ళ ఇల్లు తక్కువ నా ఇల్లు గొప్పదన్నావు. అంటే నీ స్థితిలో ఎంతగా నువ్వు మారిపోయావు అంటే ఒక మనిషి దేవుడికి దూరం అయ్యేంతగా మారిపోయాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు దేవుడు ఆశీర్వదిస్తే నువ్వు కులాన్ని నమ్ముకుంటావా, దేవుడిని నమ్ముకుంటావా? ఈరోజు దేవుడిని ఆశీర్వదిస్తే నువ్వు డబ్బుని నమ్ముకుంటావా, దేవుడిని నమ్ముకుంటావా? ఈరోజు దేవుడిని ఆశీర్వదిస్తే నీకున్నటువంటి డబ్బును బట్టి వచ్చినటువంటి పేరు ప్రఖ్యాతులను నమ్ముకుంటావా, లేకపోతే దేవుడిని నమ్ముకుంటావా? అక్కడండి దేవుడు చూసేది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఖచ్చితముగా నీ ప్రతి ప్రార్థనకు జవాబిచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. అంటే తెలుసా, ఇంక్రీజ్ చేస్తాడు, నీకు అభివృద్ధినిస్తాడు. నీ అభివృద్ధిని బట్టి నువ్వేం చేయకూడదు, దేవుణ్ణి మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుణ్ణి మర్చిపోకూడదు. అలాగే దేవుడి పోలికలో ఉన్న నీ ప్రక్కన ఉన్న వారిని కూడా నువ్వు మర్చిపోకూడదు. ఒక అతనండి, అతని దగ్గర డబ్బులు లేనప్పుడు అతని భార్యని బాగా చూసుకున్నాడు. డబ్బులు లేనప్పుడు అతని భార్య మాట బాగా వినేవాడు. ఎప్పుడైతే అతనికి ఆ డబ్బులు వచ్చినాయో, ఒకసారి అలా డబ్బులు ఒక్కసారిగా ఒక 2-3 కోట్లు వచ్చేస్తాయి. అంతకుముందు డబ్బులే లేనప్పుడు భార్యను బాగా చూసుకున్నాడు. ఒక్కసారి 2-3 కోట్లు రాగానే 2-3 కోట్లు కూడా బీరువాలోనో లేకపోతే ఆ షెల్ఫ్లో పెట్టిన తర్వాత ఈ డబ్బంతా ఇప్పుడు నా భార్య తింటదా అంటున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ డబ్బంతా ఇప్పుడు నా భార్యకి ఎలా? ఈ డబ్బంతా ఈమెకా, ఈమె కోసమా? ఈమె ఏముందని ఈమె దగ్గర, ఈమె దగ్గర ఏముందని, ఈమె పుట్టింట్లో ఏముందని, వీళ్ళ నాన్న పెద్ద స్థితిమంతుడా, వీళ్ళ నాన్నకేమైనా ఉందా? ఏమి లేదు. ఏ లే పైకి లే, పైన కూర్చుంటావేంది, కింద కూర్చో. అంతకుముందు డబ్బు లేనప్పుడు నా భాగమా, నా ప్రాణమా, నా శరీరమా, నీలో నేను నాలో నీవు అని పాటలు పాడాడే.
ఇప్పుడు డబ్బులు రంగులు అంటాడు, ఈ డబ్బులు నీకు ఇయ్యాలా? ఈ డబ్బులతో నువ్వు చీరలు కొనుక్కుంటావా? ఈ డబ్బులతో నువ్వు బంగారం కొనుక్కుంటావా? ఈ డబ్బులతో నువ్వు సంతోషంగా ఉంటావా? నో. అప్పుడేమంటున్నాడు, నీ స్థితి ఏంది? నీ తల్లిదండ్రుల స్థితి ఏంది? నీ అన్న స్థితి ఏంది? నీ తమ్ముడి స్థితి ఏంది? అట్టంటోళ్ళు మీరు అని చెప్పి తోలనాడ్డం, అసహించుకోవడం ప్రారంభించాడు. ఇప్పుడు చెప్పండి దేవుని బిడ్డ, ఆ బిడ్డ, ఆ భార్య ఎంత వేదన పడి ఉంటుంది, ఎంత నలిగిపోయి ఉంటుంది, ఎంత బాధపడి ఉంటుంది. అయ్యో కష్టములో, నష్టములో, బాధలో నేను తోడుగా ఉండి నా భర్త అభివృద్ధి చెందాలి, నా భర్త నలుగురిలో గొప్ప పేరు తెచ్చుకోవాలని నేను నా భర్తకు తోడుంటే ఈరోజు నా భర్త కొంచెం డబ్బులు రంగాలని నన్ను ఏం చేశాడు? అసహించుకుంటున్నాడు. దేవుడు అట్టంటి వాళ్ళని పరలోకం తీసుకెళ్తాడా? ఇప్పుడు చెప్పండి. అందుకనే లాజర్ని అసహించుకున్నాడు కాబట్టి ఆ ధనవంతుడు పాతాళంలో ఉన్నాడు. గట్టిగా చప్పట కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం, గట్టి కొట్టాలా. ఈరోజు దేవుని బిడ్డ దేవుణ్ణి మర్చిపోవడానికి కాదు, దేవుడు మనకు ధనం ఇచ్చేది, మన ధనమును ఇతరులకు పాలివ్వాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. We have to partake our finances. ఇప్పుడు మీరు తీసుకొచ్చేటువంటి బియ్యం ఉన్నాయి, లేకపోతే కొంతమంది భోజనాలు అని ఏం చేస్తున్నారు? మీకున్న దాంట్లో నుంచి మీరు తీసుకొచ్చి ఇక్కడ పెడుతుంటే అవి తీసుకెళ్ళారు, భోజనం వండి అవందరూ భోజనం చేస్తుంటే సంతోషపడాలా. చప్పటకొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే ఎప్పుడైతే ఒక వ్యక్తి ఉంటాడో, దేవుడిని మర్చిపోకుండా ఉంటాడో, దేవుడి వైపు చూస్తూ ఉంటాడో, దేవుడికి స్తుతిస్తుంటాడో, దేవుడి వైపు తనకున్న ప్రతి ఒక్క ధనమేంది ఏదైనా ఆయన వైపు చూసి చేస్తుంటాడో, ఆయన దేవుడు ఏం చేస్తాడంటే అట్టి వారిని ఎలా ఉంచుతాడు? అప్పు ఇచ్చు వారిగా ఉంచుతాడా? అప్పు తీసుకునే వారిగా ఉంచుతాడా? చూడండి, ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం 12వ వచనం చూడండి. కాలమందు కురిపించుటకును చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును, నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాలి. హల్లెలూయా, హల్లెలూయా. నీ చేతి పంటను, నీ చేతి పనిని నా దేవుడు ఆశీర్వదిస్తే నీవు తినగా ఇంకా మిగిలితే ఆ మిగిలిన ఏం చేస్తావంట? ఎవరైనా నీ ఇంటికి వస్తే అప్పిస్తావంట. హల్లెలూయా. ఎంతమంది నమ్ముతున్నారండి ఈరోజు? తల్లి తన బిడ్డలను మరచినా నేను మరువాలేనంటివే. పాడదాం అందరము.
తల్లి తన బిడ్డలను మరచి
నేను మరువాలేనంటివే, నీదు ముఖ కాంతియే నన్ను ఆదరించెనులే. నీదు ముఖ కాంతియే నన్ను ఆదరించెనులే. శాశ్వతమైనది నీవు నాయక చూపిన కృప. అనుక్షణం నన్ను కను పాపవలే, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృప శాశ్వతమైనది. నీవు నాయక చూపిన కృప. మన దేవుడు ఎంత మంచి దేవుడు అంటే తన యందు విశ్వాసముంచి తన మాటలను ఆలకించిన వారికి వారి చేతి పనిని ఆశీర్వదించి వారి యొక్క జీవితములలో ఇంక్రీజ్ అభివృద్ధి చేసి వారిని అప్పు ఇచ్చు వారిగా చేసి వారిని నిలబెట్టుకునే దేవుడు. చప్పట్లు కొట్టండి గట్టిగా దేవునికి స్తోత్రం. అలా మనము నిలబడినప్పుడు దేవుణ్ణి మరచిపోని జీవితాలు దేవుడు మనకు దయచేయునుగాక. గట్టి చెప్పండి. దేవుణ్ణి స్తుతించే జీవితాలు దయచేయునుగాక. దేవుని మాటలు వినే జీవితాలు దయచేయునుగాక. దేవుడి మందిరాన్ని విడిచిపెట్టని జీవితాలు దయచేయునుగాక. అట్టి కృప దేవుడు మనకు దయచేయు.